నిలబెట్టిన విమానంలో ఇంత లంకున్నావు రే బాబు. ఒరే రంగా, కొద్ది హెల్ప్ చేయి.
పట్టుకోండి.
వేసాను వేసాను.
ఎవరు డాడీ వీళ్ళంతా?
అదేంట్రా అలా అడుగుతావు? మన లక్ష్మణరావు అంకులు వీడు.
మీరు ఉండండి. సీను, నేను రంగబాబుని. మన ఇద్దరు కలిసి 5వ క్లాస్ వరకు చదువుకున్నాం, గుర్తుందా?
అవునా? 6వ క్లాస్ నుంచి చదువుకోలేదు.
5వ క్లాస్ నువ్వు ఫెయిల్ అయిపోయావు కదా.
ఎవరు డాడీ వీడు? చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
రంగబాబురా మన దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు.
Welcome.
Cheap fellows, నేను షేక్ హ్యాండ్ ఇవ్వను.
నేను ఇస్తాను రా.
రాగి అన్నావు అంటే నువ్వు ఉండదు, నీ జాబ్ ఉండదు. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. డాడీ నాకు చాలా ఇరిటేటింగ్ ఉంది, let's move.
మరి లగేజీ
వీడు పట్టుకొస్తాడు. బెంజ్ కార్ బుక్ చేయమని నన్ను చేయలేదా?
చేసావురా, ఇంకా డెలివరీ ఇవ్వలేదు.
నేను ఈ కార్లో రాను.
వెనకాల ఆటో వేసుకొచ్చండి.
నువ్వు నోర్మి నాయనా, ఇవి ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోరా ప్లీజ్.
ఏయ్ డోర్ తీ.
అమెరికా నుంచి వచ్చారు, డోర్ తీసుకోవడం కూడా రాదా?
డ్రైవర్లు డోర్ తీయాలి, ఓనర్ లెక్కాలి. ఎలా
ఎక్కండి.
రండి రండి. నువ్వు ఇక్కడే ఆగరా, దిష్టి తీయాలి.
Why mom? దిష్ట
ఊర్లోకి అడిగట్టారు కదా, ఊరికి ఏం కాకుండానండి.
మామ్ but
నోర్మి, నేను దిష్టి తీస్తా అన్నది ఊరికి కాదు, మా అబ్బాయికి. పట్రా.
what the hell is this?
Nokia అండి.
ఏంటి?
నా సెల్ గురించి అడిగారు కదా.
This is too much.
రెండు ఎందుకండి, దిష్కేగా ఒకటి చాలు.
చిచి, అమెరికా దిష్టి, పాకిస్తాన్ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఈ డ్రైవర్ గాడి దిష్టి.
Mom వాడు బాబు చూడు.
ఎలా ఉందండి?
Very tasty.
అయితే గుమ్మడి లేట్ ఇచ్చేద్దాం. ఉలై కాసులో.
కర్మ కర్మ, ముందు నోట్లది ఉయ్యరా.
ఓ ఎలా ఉంది నా బ్యాట్?
పద.
మీరు పట్టుకున్నారు కదండి, పుల్లైస్లా ఉంది.
నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు, పెళ్లి చేసుకోవడానికి.
మరి ప్యాక్ అడ్డానికండి.
అర్జెంటుగా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసిరా పో.
నచ్చాలి కదా డాడ్.
ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈయన డౌట్ అమ్మాయికి నచ్చడేమోనని.
రేయ్, వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందగత్తెలు ట్రై చేశారు, but I did not like them. నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి,
నీగ్రో ఉండాలా,
నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి,
కడుపుతోటి ఉండాలా,
నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి.
విడోయి ఉండాలా?
బాయ్,
ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా. వాళ్ళు కోటీశ్వర్లు, పైగా మీ నాన్నగారు ఎంతో కష్టపడి సంబంధం తీసుకొచ్చారు.
మామ్, నాలాంటి యూఎస్ రిటర్న్ అల్లుడుగా చేసుకోవడానికి చాలా మంది కోటీశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా?
వచ్చి 2 రోజులైంది, మరి ఒకటి కూడా రాలేదే.
ఇంతకు నీ ప్రాబ్లం ఏమిట్రా?
ఏడ్సేమో అదొకే.
ఒక అమ్మాయిని 10 నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్. ఒక అమ్మాయిని మినిమం 10 రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్.
అమెరికాలో మీరు చేసిన స్టడింగ్ ఇదా?
రే, ఇంతకు నువ్వేమంటావు?
నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో 10 days stay చేయాలనుకుంటున్నాను.
పెళ్లి కాకుండానే 10 రోజులంటే బావుండదేమోరా.
Mom, it's very common in America. First I have to study the bride and then get married.
ఏంటీడు?
సరే, వాళ్ళకి ఎలాగో చెప్పి ఒప్పిస్తా గానీ నువ్వు వెళ్ళాడుకో.
Driver, follow me.
ఏంటి చెయ్యి.
వెంటనే రాజారావు గారు ఫోన్ చేయాలి.
లేట్ అయిపోయింది, ఏం పనిష్మెంట్ ఇస్తారో ఏటో.
కప్పు, కప్పులో పాలు, పావు కప్పు బూస్ట్, 2 స్పూన్లు పందార, దాన్ని వేడి చేయడానికి వాడిన గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు. నా టైం టేబుల్ బ్రేక్ చేసావు.
దీనికి రిటైర్డ్ జైలర్ ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా?
ఒరే కళ్ళు తిరుగుతున్నారా, 2 నిమిషాలు రిలాక్స్ అవుతాను రా.
జైలర్ గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు. 1 2 3 4. అయ్య బాబు, ఇదేం పనిష్మెంట్ రా బాబు? ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్టాలరా?
అదృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు. ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది.
అంటే సూర్యగళ్ళ నేను కూడా తలకిందులుగా తపస్సు చేయాలండి?
కాదు.
పోనీ ఆ పెసాద్ గళ్ళ నేను కూడా 100 గుంజులు తీయాలండి?
గుంజిళ్ళు కాదు, ఆ కరెంట్ స్తంభం 100 సార్లు ఎక్కాలి దిగాలి.
మరి
కళ్ళు కోట్లో పెట్టుకుని నడుస్తున్నావేంట్రా?
ఎక్కువ మాట్లాడావు అనుకో, నీ గుండెల నిద్రతలు రే.
ఏం చేస్తావా? ఏమి ఇంట్లో దోమలు ఎక్కువ?
ఒరే టంగ్ స్లిప్ అయితే గుద్దు చంపేస్తారా?
ఏ గుద్దడం మాకు రాదండి.
రారా చూసుకుందారే, రారా.
ఏ నువ్వే రావచ్చు కదా.
ఏంటే కింద కూర్చున్నారు? సోఫాలు కుర్చీలు అమ్మేశారా?
అయ్యి బాబు, డేవిడ్ గారు వచ్చారు. Welcome sir.
Thank you. Get up.
రండి సార్, కూర్చోండి.
Thanks.
మీరు అలా కూర్చోండి, నేను అలా కూర్చుంటాను. My dear friends, is David Shepherd.
Yeah
David dog farms ఉంది కదండి, దాని ఏమిటి మన బిస్కెట్ల ఆర్డర్ కోసం వచ్చారు.
yeah yeah.
ఈ మామూలు ఆర్డర్లు తీసుకురండి, దిట్టంగా బిస్కెట్లు
ఇదిగో ఏమండి, మీ గురించి మాట్లాడు, తిరగకుండా కొంచెం ఆగండి.
నాకు ఆగాలందయ్యా, కింద స్క్రూ లూజ్ అయిపోయింది. ఆపు.
ఆగండి ఆగండి.
మా కంపెనీ స్టార్ట్ చేశాక ఆల్ ఓవర్ ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ వచ్చిందండి.
Very good.
ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల నా శ్రమ, కృషి, పట్టుదల చాలా ఉంది.
ఎందులో వందరా నీ శ్రమ కృషి పట్టుదలను? ఈ కంపెనీకి పేరెట్టావా, పునాది వేసావా, సేల్స్ పెంచావా?
పెట్టుబడి పెట్టాను రా. ఏమండి, నా సొంత తమ్ముడు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాను కానీ ఈ బిస్కెట్లు స్కామ్ చేసి బ్లాక్ లా వేసి డబ్బు సంపాదించాడు.
రేట్ ఎంత పడింది?
నువ్వెలా? ఏమండి, మా కంపెనీ మేనేజ్ చేశాడు కదా, దాంట్లో వచ్చిన లాభం అంతా ఇటు పర్సనల్ అకౌంట్లో వేసుకున్నాడు.
అంతేనా?
Mister Rajarao, you are crossing your limits.
ఎల్లెల్లా Traffic లో రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తాను, నిన్ను క్రాస్ చేయడం ఎంత?
ఏంట్రా మాట్లాడేది? చెప్పెట్టుకూడదా?
కొట్టాలి.
ఏంటా కొట్టేది?
కూల్ కూల్.
కూలా? ఈయన చూస్తుంటే రక్తం సలసల మరిగిపోతుంది. ఎన్కౌంటర్ చేసేస్తారే.
ఏరా నువ్వు నా మీద చేయి చేసుకుంటావా?
చెయ్యట్రా కాలేతాను.
నువ్వేనా తన్నేది? నేను తల్లేనా?
నేను తంతే నువ్వు తంతావేట్రా? ఇప్పుడు చూడరా, ఇప్పుడు చూడు.
రేయ్, నీకే చెప్పడం వచ్చా? నాకు రాదనుకున్నావా?
పిచ్చి వెదవల్లారా, మీకు 50 లక్షలు ఆర్డర్ ఇద్దామని వస్తే నన్ను పిచ్చి కుక్కని కొట్టినట్టు చితక్కొస్తారా? ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తాను రా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఈ టైంలో చిట్రాజు ఉండుంటే ఈ కాంటాక్ట్ పోయిండేది కాదు. ఇప్పుడు ఆ మనిషి ఎక్కడోడో ఏటో.
ఈ జడ్జి మంచోడు కదా, హైకోర్టుకి వెళ్దాం.
ఎందుకురా ఉరేయించుకోవడానికారా నా కొడుక? 15,000 ఫైన్ తో పోయేది 14 ఏళ్ళ జైలు శిక్ష చేయించారా రే? పెరాల మీద బయటకు వచ్చి నీ పీక బిస్కెట్.
తీసిపండి ఏదైనా.
ఎవరు గురు ఆ ఫిగరు కసక్కలాగా ఉంది.
నా వైఫే.
అయినా పర్లేదు, కత్తిలాగా ఉంది.
నేను అలా అనుకునే చేసుకున్నాను. ఇలా వచ్చాడు సూర్యవతి.
మీకోసమేనండి.
ఎరా, మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా అని చెప్పాను కదా.
ఇస్తానంటే ఎప్పుడు ఇస్తావు బావా?
ఆ ఇచ్చేయడానికి ఏమన్నా షాప్ లో దొరికే విస్తరాకలా, కిళ్ళి కొట్లో దొరికే తమలపాకలా? టైం పడుతున్నా తాడి.
ఎంత టైం అయినా తీసుకోండి. మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు 25 లక్షలు ఇవ్వాలి.
25 లక్షలే?
అవును, కరెక్ట్ గా నెల రోజుల్లో 25 లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి, మా తమ్ముడు, వాడిద్దరు పెళ్ళాలు, వాళ్ళ నలుగురు పిల్లలు, నేను అందరూ మీ ఇంటికి వచ్చేస్తాం. అప్పుడు మీరే పోషించాలి.
మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టడం కంటే కష్టపడి 25 లక్షలు సంపాదించడమే బెస్ట్. లేకపోతే నా life worst.
Count down starts now. రారా తమ్ముడు.
పదక్క.
ఏటి గురు, అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేస్తావా?
తప్పదు.
ఏ
ఫ్లాష్ బ్యాక్ అలాంటిది.
ఎలాంటిది?
ఏమనుకుంటున్నావే నన్ను? నువ్వు ఈవేళ నా చేతులు అయిపోయా. అబ్బా! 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 ఏమే నీకే నష్టం. ఇప్పుడు చెప్పు, విడాకులు ఇవ్వటం కరెక్టేనంటావా?
లాయర్ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్.
నిన్ను మాత్రం
అలాగండి, మిమ్మల్ని చూస్తుంటే భయమేసేస్తుంది. మీరంతా కలిసి ఇప్పుడు అతను కొడతారా?
ఏ నువ్వు కూడా చెయ్యతావా?
నువ్వు ఉండే. కొడతారా?
కొడతాం.
కొడతారా?
కొడతాం.
కొడతారా?
కొడతాం.
కొడతారా?
కొడతాం.
అయ్యో బాబోయ్, ఇప్పుడు కొట్టుకోండి.
My God, ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను. ఇన్ని తిప్పలు పడాలా? నా వల్ల కాదు.
అయితే వెనక్కి వెళ్ళిపోదామండి.
నో.
మరి ఏం చేద్దాం?
డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గెటప్స్కి వచ్చేద్దాం.
ఏంటి?
ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్వి, నేను ఓనర్ని. That's all.
Hi, మబాసు.
ఎవడు? మబాసా?
Yes.
Prabhas తెలుసు, బిపాస బస్ తెలుసు, చివరికి ఆర్టీసీ బస్సు తెలుసు. ఈ మబాస్ ఏంట్రా?
That's my secret name. ఈయన మొహం ఏంటండి అలా కమిలిపోయింది? ఎవరిని కొట్టారా?
కొట్టలేదురా, లిప్స్టిక్ రాసుకున్నాడు.
లిప్స్టిక్ పెదాల కదా రాసుకుంటారు.
అది ఇండియాలో, ఈయన అమెరికా నుంచి వచ్చారు, అక్కడ మోహన్ గారు రాసుకుంటారు.
ఓహో, ఇదేంటండి నా మోకాలు కూడా వాచిపోయింది.
ఈయన కొంచెం హెవీగా థింక్ చేస్తుంటారులే.
సంథింగ్ హ్యాపెన్, ఏదో జరిగింది. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది. అసలు ఏమైంది?
పెద్ద స్టోరీ ఏం జరగలేదురా, ఇప్పుడే స్టార్ట్ అయింది. నీ పొట్ట బాగుంది. మీ చిన్న ప్లాన్ వేసుకుని గెటప్ మార్చుకుని హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. దారిలో ఏం చేసిన అదర్ ఫీట్లకి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చేసాం. జరిగింది అది.
ఫస్ట్ గెటప్లు మార్చారన్నమాట, తర్వాత ఒరిజినల్ గెటప్లోకి వచ్చారా?
అవును. ఎన్నిసార్లు చెప్పాలా?
ఇప్పుడు ఏ గెటప్లోకి వెళ్తారు?
ఏటానికి ఏ గెటప్లు లేవు.
ఓహో, గేమ్ is over. అయితే తీసేస్తా.
ఏటి క్యాపా?
జిప్పు.
ఏదో తాడ మనిషిలా ఉన్నాడు. పదండి పోదాం.
సార్ సార్ సార్, ఒక్క నిమిషం సార్, నన్ను జిప్పు తీయనియండి sir.
పోరా.
Sir please sir, please sir. No problem. ఈ బ్యాగులో ఏముందో మీరు చూస్తే గుండాగి చచ్చిపోతారు. టైం వచ్చినప్పుడు వాళ్లకు చూపిస్తాను, మీకు చూపిస్తాను. అప్పటిదాకా
అయ్య బాబా, నా మొమెంటో, నా మొమెంటో. ఎరా, నువ్వేనా పగలగొట్టింది?
అయ్య బాబు, నేను కాదండి.
మరి నువ్వా పగలగొట్టింది?
మేమేదోటండి, నేను కాదండి.
రే, నువ్వే కదా పగలగొట్టింది.
అయ్య బాబాయ్, నేను కాదండి.
మరి ఎవర్రా దీన్ని పగలగొట్టింది?
It's me.
ఎందుకు?
You see uncle, general నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ ఇరిటేషన్లో చేతికి ఏది దొరికితే అది బదులు కొట్టేస్తాను.
తప్పు జరిగిపోయింది అల్లుడు గారు, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది.
అవును అంకుల్, అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు.
బెడ్ కాఫీ ఇవ్వకపోవడం తప్పు కాదు అల్లుడు గారు, మీరు నా జ్ఞాపకాన్ని పగలగొట్టారే, అది పెద్ద తప్పు. దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
పనిష్మెంటా?
ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే. రండి,
నేనేం చేయాలి?
ట్రాలింగ్ చెయ్యాలి. ఏటలా చూస్తారు? మొదలెట్టు. ఈపికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి, ఈ చిట్లు పోతుంది. జాగ్రత్త. నడవండి. సంటి కూరలు అలా చూస్తారండి. గచ్చు మీద సంటి కూరలు బాగానే బాగుతున్నారు.
ఏమండి ఏమండి, టచ్ అయిందండి.
అయిందా? మరి చెప్పేటే టచ్ ఒకటి పెట్టండి.
అబ్బా
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. ఏటల్లుడు గారు అర్ధపద్దాలంటే అలా జాగ్రత్త. ఏటో
ఏమండి, మళ్ళీ టచ్ అయింది.
అమ్మా, ఆపండి అంకుల్, వీటి మీద దద్దులు వచ్చేస్తున్నాయి.
తప్పదు అల్లుడు గారు,
అబ్బా, what the hell is this? నేను మీ కాబోయే అల్లుడిని.
అందుకే ఈ పనిష్మెంట్లు. రేపు పెళ్ళయ్యాక ఇంట్లో అయ్యి పగలగొట్టారనుకోండి, నాకు మాట వచ్చేది. ఏమే?
అవునవును,
ఏమీ లేదు అల్లుడు గారు, నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని, అంతేగాని మిమ్మల్ని బాధపడతారనా? అబ్బే,
Sorry uncle, I mistake you. ఇప్పుడు చూడండి, స్పైడర్ మ్యాన్ ఎలా పాకేస్తాను. Spider man.
ఏంట్రా ఆడు అలా పోగుతున్నాడు? తిన్నా తరగలేదా?
మా అయ్యగారు శిక్ష చేశారు.
కింద మేకులు కూడా వేయాల్సిందే. దోలు తీర్పు ఎవరు. అమ్మని అమ్మా,
అంకుల్ అంకుల్, ఆ రంగబాబు గారు బొమ్మ పగలగొట్టి పారిపోతున్నాడు. వాడికి కూడా పనిష్మెంట్ ఇవ్వండి అంకుల్.
ఇవ్వను.
అదేంటి, వాడికి క్రమశిక్షణ వద్దా?
అదేటి అల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు? డ్రైవర్ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం. వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు.
అవును కదూ.
అదిగోనండి మళ్ళీ.
నువ్వు కూడా తినేచ్చు కదా, పని అయిపోద్ది.
మీరు తిన్నాక తింటానులే.
నేను తిన్నాక ఇంకేం మిగలవు, ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప.
పోన్లేండి, ఆ పచ్చడే తింటాను.
కౌంటర్లు బాగానే ఉన్నాయి.
డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు? ఇప్పుడు ఎందుకులే, ఆకలిగా ఉంది, కొవ్వంతా కరిగించేశాడు.
ఏడు అల్లుడు గారు సిల్లి పిల్లల చీపిగాను చేచే ఏమాత్రం మొహమాట పడకుండా ఇప్పుడు భోంచేయండి.
చొక్కా బొత్తాలా ఉన్నాయి, 4 ఇడ్లీలు ఏం సరిపోతాయండి? మరి 3 ఇడ్లీలా?
నేను పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఎవడన్నా మాట్లాడాడనుకో, అది ఇంకా ఎక్కువ అవుద్ది.
కావచ్చండి, మరీ 2 ఇడ్లీలంటే.
నీకు దండం పెడతాను, ఆపరా బాబు. అంకుల్, 2 ఇడ్లీ అయితే చచ్చిపోతాను, ఇంకొక ఇడ్లీ పెట్టను అంకుల్ ప్లీజ్.
అది అలా రిక్వెస్ట్ చేశారు, బాగుంది.
నాకేమో 2.5 ఇడ్లీలు పెట్టారు, వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు.
మర్చిపోయారా, అతను డ్రైవరు, ఏమైనా తినొచ్చు, ఎంతైనా తాగొచ్చు.
ఏమండి జబ్బగొక్కుతున్నాడు, ఓ గారెట్టమంటారా?
Thank you.
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. సంటి కూరలో ఏటాలరే. రే ఎవరక్కడా పోలేకేం పెట్టారా?
ఏంటండి బోన్స్ అండి?
ఎవరే?
అబ్బే ఎవరే కాదండి, షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి.
అంతే కదా, అల్లుడు గారు తినటం అయిపోయినట్టుంది, వెళ్దారా మరి?
ఆయ్.
పదండి అంకుల్.
మా ఇంట్లో దొంగతనమా? అది కాబోయే అల్లుడు గారు. తప్పదు, దీనికి చాలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి.
ఏమన్నా చేయమంటారా?
ఇప్పుడు లైన్లోకి వచ్చావు. స్కార్పియో బ్రేకులు తీసేయి.
అది మనకి రెంచితో పెట్టిన విద్య.
నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఈ రోజు కూడా వెళ్తాడు, కానీ తిరిగి రాడు. ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం. నీ పని మీద నువ్వు ఉండు.
ఓకే.
చిట్రాజు గారండి, డాక్టర్ గారు ఎక్కడండి?
ఏ ఆడి ఇంటికి వెళ్ళాడు రా, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
అలాగా.
ఎరా అయిపోయిందా?
ఏంటి అయ్యేది? వెంటనే తీసేయటానికి ఏమన్నా ఒంటి మీద బట్టల బ్రేకులు
నీకు కాము తక్కువ, కామెడీ ఎక్కువ.
తీసేశాను. ఇంకా ఆడెంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడవు.
Very good. ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో, చచ్చిపోయాక చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో. వెళ్ళు. అప్పుడే వచ్చేటి
అటు చూడు.
ఏంట్రా ఎలా వచ్చారు? నా అడ్రస్ ఎలా తెలిసింది?
అడ్రస్ ఏంటి బావా? నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు.
అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగులేసానో చెప్పు. మీ అక్కని షేర్ ఆటో తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా?
ఏయ్, నా పేమెంటు
ఆ పని మీద ఉన్నానే, ఇస్తాను. నా పాలెట మొబైల్ బిల్లా తయారయ్యో.
తిట్టకు.
ఏ చెప్పేస్తావా?
అవును, నేనే గనక పతివ్రతనైతే.
నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతును కదే.
అదక్క ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ వద్దాం.
ఎలాండే. ఒరేయ్, నువ్వు ఇంకెక్కడున్నావంటే వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, ఛార్జీలు కలిసి వస్తాయి. ఎలా ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు?
అలాగే అలాగే అలాగే.
కాదురా, శ్మశానానికి వెళ్తున్నాను.
Okay sir, happy journey.
నీకు విషయం చెప్పనా? నువ్వు కూడా నాతో పాటు వస్తావు.
చెప్పండి. కుదరదు సార్, కోర్టులో మర్డర్ కేసు వాదించాలి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు సార్, నిజంగానే వాదించాలి
ఇవాళ ఆదివారం.
సార్. ఎందుకన్నా మంచిది, 40లో పోనీయండి
నీ ముసలోడేంటి స్పీడ్ తోలడని ఉద్దేశమా? చూడు ఇప్పుడు ఎలా వెళ్తాను.
సార్. నాన్నగారు రోడ్ చూడండి. ఓ నీ అబ్బా, నువ్వు ఇంకెంతసేపు నమ్మరా సార్? 60
ఏ కాంతా.
సార్? అయ్యి బాబు సార్, 100 దాటేశారు. మీ ఏజ్ కూడా దాటేశారు. స్పీడ్కి ఏజ్తో పని లేదని నిరూపించారు. ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేయండి సార్.
నో, రోడ్డుకి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కానీ నా కారు కొండ చిట్టరాజు.
నాకు తెలుసురా సార్. అమ్మ సార్,
పొద్దున్నే తాగేసుంటాడు దొంగ సచ్చినోడు.
చిట్టరాజు బ్రేకులు పట్టలేదే, ఎలా తెలుసు?
నాకు ఎప్పుడో తెలుసు సార్. ఎంత స్పీడ్ వెళ్తుంటే బ్రేక్లు ఎలా పడతా?
మరి ఇప్పుడు ఏం చేయాలి?
రోడ్డు ఎచ్చినే పోనీ, నేను దూకేస్తాను, మీరు ఆఫీస్కి పోండి.
ఎందుకు మరి నేను?
ఏమిటి కార్లు వీడికి ఎదురు రావద్దు.
చిట్రాజు, ఇదంతా నీ వల్ల జరిగింది.
కొంప తీసి కనిపెట్టేశాడా? నేను కాదు సార్, ఆ డాక్టరు.
అదేటా నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికిస్తావేంటి?
ఓ
చిట్రాజు, నువ్వు నా ప్రాణం కాపాడిన దేవుడి, నాకు పునర్జన్మ ప్రసాదించిన పరమాత్ముడి. ఈ రోజు నుంచి నీ జీతం పెంచుతున్నాడు.
Thanks అండి. పోన్లే, ప్లాన్ వేసినందుకు కొంచెం.
ఏంటండి బోనసా?
ఛార్జీలకు డబ్బులు. అర్జెంట్గా ఏది దొరికితే అది పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపో.
ఇప్పుడా?
అవును, అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వెళ్ళావు.
నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో.
నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది. ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు. వెళ్ళావు. అటెక్కడికి రా?
రాజారావు గారు చెప్పేద్దామని.
నో, వీల్లేదు.
పోనీ చంద్రకళ గారికి చెప్తాను.
నో, నేను ఒప్పుకోను.
పోనీ మణిమల గారికి చెప్పెళ్తాను.
పని మనిషికి కూడా చెప్పడానికి వీల్లేదు. ఇట్రా.
ఇటెక్కడికండి?
ఇలా దూకి ఇటు నుంచి ఇటుపో.
అలాగే చేయవదలండి.
రేయ్ రేయ్ రంగబాబు, రే ఆగా.
నేను ఆగానండి.
రంగబాబు, ఈరోజు నేను రాజమండ్రి పంపందే వదలను రా.
నేను కూడా వాళ్ళు చెప్పి వెళ్తానండి. తప్పుకోండి.
రంగబాబు, సారీ అంకుల్.
ఏదో సారీ అంటావా?
అది కాదు, వాడు అయ్య బాబాయ్ అది కాదు అంకుల్.
నీకు మామూలు పనిష్మెంట్ కాదు, మంచి గట్టి పనిష్మెంట్. తెలుగు
అంకుల్
దొరికితే బస్సు లేకపోతే ఫ్లైట్కి రాజమండ్రి వెళ్ళిపోతాను.
ఆ బ్యాగేట్ బాబు.
మా ఊరు వెళ్ళిపోతున్నానండి. నేను ఇక మీకు కనిపించకపోవచ్చేమో.
ఏంటయ్యా, మేము నీకేమైనా లోటు చేసామా?
అబ్బబే, సొంత ఇల్లుడు కంటే ఎక్కువగా చూసుకున్నారు. కాకపోతే నేను ఇక్కడ ఉంటే నాకు ఇష్టం లేదు.
నీకేంటి నొప్పి?
ఆడొచ్చింది నన్ను డ్రాప్ చేయడానికి. ఆ పని అయిపోయింది, వాడు ఇక్కడ స్టే చేస్తే బాగుండదు.
మాకు చాలా బాగుంటది, ఎందుకంటే అతను డ్రైవర్. డ్రైవర్ అంటే మా ఇంటి ఇరవై వెలుపు, మా ఇంటి ఇరవై వెలుపు మా ముందు పంపించాం అనుకో, మాకు అరిష్టం. ఏమే చూడు బాబు,
అవునవును.
చూస్తున్నానండి.
ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇల్లే నీదనుకో.
రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందామండి?
బాబు చాలా ఫాస్ట్. అలా చూస్తావేటమ్మా, బాబుని లోపల తీసుకెళ్ళు.
వెళ్దామా?
ఊరెళ్ళడం లేదు కదా, నా డబ్బులు నాకు ఇచ్చే.
తను నేను సినిమాకి వెళ్ళలేదు.
ఏ సినిమాకి వెళ్దాం?
థియేటర్లో ఎవరు లేని సినిమాకి.
ఏంటి
ఇదిగో వాళ్ళు అలా వెళ్ళారు కదా, మనం ఎలా వెళ్దారేటి?
ఎందుకు?
పనిష్మెంట్ తీసుకోవేటి?
అటాక్!
రండి రండి.
వెనక నుంచి వచ్చినా ఆడే పంచర్ పడిందో ఇక మరి
ఎవరిని బాబాయ్ తక్కువ పెడుతున్నారు?
బాబు కూడా అయిపోయారా?
పోయాక ఎలాగా చేయాలి కదా.
అవును కదా.
కొంచెం ముందుకు రండి, కొంచెం ముందు, కొంచెం రైట్, రైట్ కొండండి. అది కొంచెం ముందుకు రండి.
ఇప్పుడు ఎందుకా ఈ ఫోటోలు ఇవన్నీ?
ఏమండి, మీ ఫోటోలు తీసి 30 by 40 size NR చేసి ఆఫీసులో పెడితే ఆ రాజారావు గారు కుళ్ళు కుళ్ళు చావాలి.
అయితే ఓకే, తీసే కమాన్ క్లిక్ the camera తీసే.
కొంచెం ఫార్వర్డ్ రండి, ముందుకి ముందుకి. అది ఆ లైట్కి స్ట్రైట్గా ఉండాలి. ఇంక మీకు టైం అయిపోతుంది, కొంచెం నవ్వండి. మీరు ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు.
డాడీ, డాడీ, నేను గాడిద బొమ్మ వేస్తున్నాను.
ఏంటమ్మా?
రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలా?
షటప్. దాని తోకకు వెంట్రుకలుంటాయా ఉండవా?
నీకున్నాయా లేదా?
ఉన్నాయి.
అయితే దానికి ఒకటే.
అమ్మా అమ్మా వెళ్ళరా, నువ్వు వెళ్ళరా వెళ్ళరా, మా ఇద్దరినే కలిపి ఫోటో తీయమ్మా.
మీరు ఉండండి, మీరు ఉండండి, ఫోటో తీసి. నేను ఎందుకండి?
ఇదిగో ఏమయ్యా, లీగల్గా ఇల్లీగల్గా నాకు సపోర్ట్ ఉండి అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసావు. ఆఫీసులో మా ఇద్దరు ఫోటో ఉండడం కరెక్ట్. నువ్వేం మాట్లాడుకో మాట్లాడకా తీయమ్మా.
అది కాదు, మీరు ఏమండి? 10 అయిపోయింది.
రావయ్యా, ఫోటో పెడదాం, అక్కడ పెద్ద ఫోటో పెడదాం.
కొంచెం జరగండి.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా, తీయమ్మా, అలాగే అంటాడు.
ఎలాగ వస్తాయి బాబు?
చిట్టిరాజు డాడీ, కొంచెం నవ్వు.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా. ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి, ఇప్పుడు ఈ శాండ్లీర్ నుంచే నన్ను రక్షించు. నువ్వు నా లీగల్ అడ్వైజర్గా ఉండకూడదు, నా ఇంటి అల్లుడిగా ఉండాలి.
మరి
చిచి డాడీ, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
2 సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా, ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి
వోడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డులో ఉన్న ఎవడను?
I'm మబాసు.
మబాసు లేదు, మజ్జి పులుసు లేదు, ఎలా?
నో, మీరు చాలా డల్ గా ఉన్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. Tell me, come on.
నేను ఈ నీలకంఠానికి లీగల్ అడ్వైజర్ని. నాకు అసలు తమ్ముడే లేడు. ఆడు ఇప్పుడు డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడు. వాడు నా ఫ్రెండ్ జింతాకా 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 అని బతికించాడు. ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి.
అంటే మీకు తమ్ముడు లేడన్నమాట.
అవును, నేను చెప్పింది నాకు చెప్తాడు.
సడన్ గా డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడన్నమాట. అంటే మీ ఫ్రెండే మీ తమ్ముడిని బతికించాడన్నమాట.
అవును,
వాడు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడన్నమాట.
అవునరా.
ఇంత జరిగాక కూడా మీరు ఏం చేయట్లేదు సార్.
ఏం చేయాలరా?
మీరేం చేయక్కర్లేదు, నేనే చేసేస్తా, తీసేస్తా.
ఏం చేస్తారా? ఏం చేస్తా?
Bag zip sir.
కసపగాడి కజిల్లా అన్నాడు. ఒరే ఎవర్రా అక్కడ, రండిరా.
సార్ సార్ సార్, ఎవరు తీయనట్లేదు సార్, కనీసం మీరైనా తీయనియండి సార్.
కొంచెం ఇలా తిరుగు, బ్యాగ్ పక్క పెట్టు.
మబాసు.